అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇప్పటికే రైతన్నలకు ఎన్నో పథకాలను అయితే అమలు చేస్తుంది. ఇక ఎన్నికల కంటే ముందే మరొక మూడు పథకాలను అమలు చేయడానికి మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే ఈ పథకాలను అమలు చేయాల్సిన కూడా మనకు ఈ ఫిబ్రవరి నెలలో అయితే అమలు చేయబోతున్నారు. ఆ వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. మీరు ఇలాంటి మరెన్నో వీడియోలను మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే ముందుగా వీడియోని ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి. లైక్ చేస్తేనే మీరు మరింత మందికి తెలుస్తుంది. అలాగే మన ఛానల్ను చాలామంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు, కానీ మనకు కేవలం పదిహేను శాతం మంది మాత్రమే మన వీడియోలను అయితే చూస్తూ ఉన్నారు. దయచేసి మనకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా మనకు లైక్ చేసి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కితే నోటిఫికేషన్ అనేది వస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా అశ్రద్ధ చేయకుండా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోండి. అలాగే మీ బంధువులకు, స్నేహితులకు కూడా వీడియోను షేర్ చేయండి. ఇక మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ఎన్నో పథకాలను అయితే అమలు చేసిందండి. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా మరొకసారి రైతులకైతే మనకు మరొక రెండు నెలల్లో ఎలక్షన్స్ అనేవి జరగబోతున్నాయి. ఇక ఎన్నికల కోడ్ అనేది కూడా రాబోతుంది. అంతకంటే ముందే రైతులకైతే మనకు మూడు పథకాలను అమలు చేయాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందనమాట. ఇక ఇప్పటికే రైతులకు rythu bharosa పీఎం కిసాన్ పథకానికి సంబంధించి డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. ఇక ఏపీలో మన రేపటి రోజునైతే మనకు కేబినెట్ అనేది మీటింగ్ చేయబోతున్నారు. అంటే సమావేశం అయితే కాబోతుంది ఏపీ కేబినెట్. ఇక సంచలన నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారు. ఇక ఫిబ్రవరి ఎనిమిది లేదా తొమ్మిది నుంచి అసెంబ్లీ సమావేశాలు కూడా ఉంటాయని మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది. ఇక కేబినెట్లో తీసుకునే నిర్ణయాలన్నీ కూడా మనకు అసెంబ్లీలో అయితే ఆమోది ఆమోదించడానికి అసెంబ్లీ సమావేశాలు కూడా పెట్టబోతున్నారు. కాబట్టి అందులో ముఖ్యమైనటువంటి చూసుకుంటే రైతన్నలకు సంబంధించి rythu runamafi అనమాట. ఇక రైతు రుణమాఫీకి సంబంధించి ఇప్పటికే ఆర్థిక నిపుణులతో సీఎం గారు అయితే మనకు సాధ్య సాధ్యానాలను అయితే పరిశీలిస్తున్నారు. అంటే ఈ rythu runamafi అనేది చేయగలుగుతామా లేదా, ఒకవేళ చేయని హామీ ఇస్తే ఎలా అనేసి అయితే తర్జన భర్జనలు అయితే పడుతున్నారని కూడా సమాచారం అయితే ఉంది. ఇక మొత్తానికి ఈ ఎన్నికల మేనిఫెస్టోలో కానీ లేకపోతే ఈ ఎన్నికల కంటే ముందే కానీ మనకు లక్ష రూపాయల రుణమాఫీ చేయబోతున్నట్లు కూడా సమాచారం అయితే ఉంది. ఎన్నికలకు ముందైతే లక్ష రూపాయల వరకు కూడా రుణమాఫీ చేస్తారని, అదే ఎన్నికల తర్వాత అంటే ఎన్నికల మేనిఫెస్టోలో మాత్రం రెండు లక్షల రుణమాఫీని ప్రకటించే అవకాశం ఉందన్నమాట. ఇక ఇప్పటికిప్పుడు ఎన్నికల ముందు మనకు రైతులకు ఒక లక్ష రూపాయల రుణమాఫీ చేసి ఎన్నికలకు వెళ్తే మరొకసారి ప్రభుత్వం రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం అయితే ఆ దిశగా మనకు కార్యాచరణ అయితే చేస్తుంది. దీనికి సంబంధించి ఇప్పటికే ఆర్థిక నిపుణులతో మన సీఎం జగన్ గారు అయితే చర్చలు జరుపుతూ ఉన్నారు. ఇక వ్యవసాయ అధికారులతో కూడా మాట్లాడుతూ ఉన్నారనమాట. ఈ నేపథ్యంలో మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఎన్నికల కంటే ముందే లక్ష రూపాయల రుణమాఫీ చేసే విధంగా కూడా మనకు వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. ఒకవేళ ఇప్పట్లో రుణమాఫీ అనేది చేయకపోతే ఎలక్షన్స్ మేనిఫెస్టోలో అయితే రెండు లక్షల రుణమాఫీని పెడుతున్నట్లు తెలంగాణలో ఏ విధంగా రెండు లక్షల రుణమాఫీ అనేది ప్రకటించారో అదేవిధంగా ఏపీలో కూడా మనకు రెండు లక్షల రుణమాఫీ అనేది ఎన్నికల మేనిఫెస్టోలో చేరుస్తారు. తర్వాత మనకు అమలు చేయడం కూడా జరుగుతుందన్నమాట. ఇది రైతులకు సంబంధించి మొట్టమొదటి పథకంగా చెప్పుకోవచ్చు. ఇక రెండోది చూసుకుంటే మనకు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వర్షాభావ పరిస్థితుల వల్ల మనకు అలాగే మిచాంగ్ తుఫాన్ అని చాలా ప్రకృతి వైపరీత్యాలు అయితే వచ్చాయి. ఇక కొన్ని చోట్ల అయితే కొన్ని జిల్లాల్లో కొన్ని మండలాల్లో వర్షాలే కురవలేదన్నమాట. ఇటువంటి చోట రైతులు వర్షాలు కురిచిన చోట ఇబ్బంది పడడం జరిగింది, అంటే పంటలు నష్టపోవడం జరిగింది. ఇక వర్షాలు కురవని చోట వర్షాలు లేక పంటలు అయితే నష్టపోవడం జరిగిందనమాట. ఈ నేపథ్యంలో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సంచలన నిర్ణయం అయితే తీసుకుందనమాట. ఏదైతే కేంద్ర ప్రభుత్వంతో కలిపి పిఎం కిసాన్ ఫసల్ బీమా యోజన, అలాగే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఉచిత పంటల బీమా పథకాల ద్వారా రైతులకైతే మనకు ఈ ఉచిత పంటలు అంటే ఏ రైతైనా కానీ వారి యొక్క పంట అనేది నష్టపోయి ఉంటే ఈ ప్రకృతి వైపరీత్యాల వల్ల వారు దగ్గరలో ఉన్నటువంటి రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి వారు అక్కడ వ్యవసాయ సహాయకులని ఆఫీసర్ ఉంటారు, ఆయన దగ్గర మీ యొక్క పంట అనేది మీరు నమోదు చేయించుకున్నట్టు అంటే మేము పలానా వరి పంట వేసాము, లేకపోతే వేరుశనగ వేసాము, లేకపోతే టమాటా వేసాము, ఇలా ఏ పంట అయితే వేస్తుంటారో ఆ పంట యొక్క వివరాలన్నింటి వారికి తెలియజేసి వారు ఈ క్రాప్ యాప్లో నమోదైతే చేయడం జరుగుతుందన్నమాట. ఇక పంట నష్టాన్ని నమోదు చేయించుకుని ప్రభుత్వ అధికారులకైతే మనకు పై అధికారులకు ఈ ఈ పంట నష్టపరిహారాన్ని అంచనా వేసి పంపించడం జరిగిందనమాట. ఇక డిసెంబర్లోనే ఈ డబ్బులు జమ కావాల్సి ఉంది, కానీ డిసెంబర్లో మనకు డబ్బులు అయితే వేయలేదు. ఇక జనవరి నెల కూడా అయిపోయింది. ఇక ఎట్టకేలకు మనకు ఎన్నికలు అనేవి రాబోతున్నాయి కాబట్టి ఎన్నికల ముందే రైతులకైతే ఈ పంట నష్టపరిహారాన్ని కూడా విడుదల చేయబోతున్నారు అనమాట. ఇప్పటికీ రైతులైతే పంట నష్టపరిహారం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇది రెండవ పథకంగా చెప్పుకోవచ్చు అనమాట. ఇక మూడవ పథకంగా చూసుకుంటే మనకు రైతు భరోసా పిఎం కిసాన్ డబ్బులు అయితే ఈ జనవరి నెలలో వేయాల్సి ఉంది. కానీ రైతు భరోసా పిఎం కిసాన్కి సంబంధించి కూడా మనకు ప్రభుత్వం అయితే ఎటువంటి ప్రకటన అయితే చేయలేదన్నమాట జనవరి నెలలో. ఇక దీనికి సంబంధించి కూడా మనకు ఎన్నికల కంటే ముందే మనకు ఈ రైతు భరోసా పిఎం కిసాన్ కింద మరొకసారి రైతులకైతే రెండు వేల రూపాయలనైతే వేయబోతుందన్నమాట. ఇక ఈ విధంగా ఎన్నో పథకాలకు సంబంధించిన నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారు. అలాగే గత కొద్ది రోజుల క్రితమే మనకు రైతు భరోసా పిఎం కిసాన్ పథకాలను ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. కానీ చాలా మందికి డబ్బులు అయితే పడలేదన్నమాట. ఇక అటువంటి వారందరినీ కూడా గత సంవత్సరం డిసెంబర్ నెల లోపు అయితే ముప్పై లోపు అయితే అప్లై చేసుకోమని చెప్పడం జరిగింది. ఇక అటువంటి రైతులు చాలా మంది అప్లై చేసుకోవడం కూడా జరిగింది. అటువంటి వారందరికీ కూడా మనకు రైతు భరోసా పిఎం కిసాన్ డబ్బులు కూడా జమ కావడం జరిగిందనమాట. ఇక ఈ నేపథ్యంలో ఈ విధంగా ఎన్నో పథకాలను అమలు చేస్తూ ఉంది. ఇక రేపు జరగబోయే కేబినెట్ మీటింగ్లో అయితే సంచలన నిర్ణయాలు అయితే తీసుకోబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరొకసారి ప్రభుత్వాన్ని అధికారంలోకి తేవడానికి మన ప్రభుత్వం అయితే మళ్ళీ కూడా ఏవైతే మనకు పెండింగ్ పథకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అమలు చేసేయాలనే ఆలోచనలో అయితే ఉందన్నమాట. ఇక ఇప్పటికే మనకు rythu bharosa, పీఎం కిసాన్ కానీ, ఉచిత పంటల బీమా, rythu runamafi విషయాలను అయితే తెరపైకైతే తీసుకొచ్చారు. అలాగే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కూడా కల్పించబోతున్నారనమాట. ఇవన్నీ కూడా ఎన్నికల మేనిఫెస్టోలో పెడతారా లేకపోతే ఎన్నికల కంటే ముందే విడుదల చేస్తారనేది కూడా చూడాలి. అలాగే మనకు ఈ నెల ఐదో తారీఖున అంటే వచ్చే నెల ఐదో తారీఖు నుంచి కూడా పద్నాలుగో తారీఖు వరకు కూడా అతి ముఖ్యమైనటువంటి పథకం వైఎస్ఆర్ చేయూత అనమాట. ఇక ఈ వైఎస్ఆర్ చేయూత ద్వారా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను కూడా జమ చేయబోతున్నారు. ఈ విధంగా మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు, మహిళలకు కూడా ఎన్నికల కంటే ముందే మనకు కొన్ని పథకాలను అయితే అమలు చేయబోతున్నారు అనమాట. నేను ఏవైతే వీడియోలో చెప్పానో ఆ పథకాలన్నీ కూడా అమలు కాబోతూ ఉన్నాయి. ఇక ఏదో ఎవరైనా సరే ఇంకా రైతులు ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, అలాగే వారి యొక్క పంటలను ఈ క్రాప్లో నమోదు చేయించుకోకుండా ఉన్నా, అలాగే వారి యొక్క వారికి ఉన్నటువంటి భూమి వివరాలు వెబ్ల్యాండ్లో ఆధార్కు లింక్ చేసుకోకుండా ఉన్నా, ఇలా రకరకాల కారణాల వల్ల అయితే మీకు ప్రభుత్వం నుంచి డైరెక్ట్గా బ్యాంకులోనే డబ్బులు పడతాయి. కాబట్టి మీకు ఈ డబ్బులు పడాలంటే ఇవన్నీ కూడా మీరు ఖచ్చితంగా చేసుకుని ఉండాలి. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ యాక్టివ్గా ఉందా లేదా కూడా చూసుకుని ఉండాలన్నమాట. ఇలా ఉన్నవారికి మాత్రమే డబ్బులు పడతాయి కాబట్టి రైతులు మరొకసారి ఇవన్నీ కూడా గమనించాలి. అలాగే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ప్రతి సంవత్సరం కూడా ఆరు వేలు ఇస్తారు. ఇక రాబోయే రోజుల్లో అంటే పదహారో విడత నుంచి కూడా విడతకు నాలుగు వేల రూపాయల చొప్పున పన్నెండు వేల రూపాయలనైతే ఇవ్వబోతోంది కేంద్ర ప్రభుత్వం. ఇక ఈ పీఎం కిసాన్ డబ్బులు ఖచ్చితంగా జమ కావాలి అంటే మనకు తప్పకుండా మీరందరూ కూడా ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవాలి. ఇంకా ఎవరైనా సరే ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ సాయంతో ఏదైనా నెట్ సెంటర్కి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వారి ద్వారా మీరు ఈకేవైసీ అనేది చేసుకోవచ్చు. కాబట్టి లేకపోయినా సరే మీరు పీఎం కిసాన్ వెబ్సైట్ ద్వారా P M Kisan dot G O V dot in website ద్వారా కూడా మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. అలాగే ఎవరైనా సరే rythu bharosa పథకానికి ఇప్పుడు కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందుంటే మీరు అప్లై చేసుకోవాలంటే మీ యొక్క రైతు భరోసా కేంద్రాల్లోని వ్యవసాయ సహాయకుల ద్వారా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. రైతులకు ఎన్నో పథకాలు అయితే ముందు ముందు రాబోతున్నాయి. ఇక ఎన్నికల మేనిఫెస్టోలో కూడా మరిన్ని పథకాలను అయితే చేర్చబోతున్నారు. రైతులకు, మహిళలకు, విద్యార్థులకు అందరికీ కూడా ఈసారి మరికొన్ని కొత్త పథకాలు అయితే యాడ్ కాబోతున్నాయి. ఇది సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.